కూడా ఆ జతలో క్రాస్ చేయబడుతుంది. అది కమిటీ వారి విజ్ఞప్తి. సహకరించి కమిటీ వారికి కోఆపరేట్ చేయండి. ఓకే,
ఒక చేతితో మాత్రమే తోకలు పట్టుకోవడం కానీ, గడ్డపారతో పొడవడం కానీ అలాంటివి ఏమి చేయకూడదు. చివరి వరకు మొదటి ఎవరైతే 6 మంది ఉంటారో చివరి వరకు కూడా 6 మంది పాల్గొనాల్సింది కోరుతున్నాం. మధ్యలో ఎవరు ఎంతడానికి లేదు. కమిటీ వారిని సహకరించండి. అనివార్య కారణం వల్ల కమిటీ వారి విజ్ఞప్తి మేరకు ఏమైనా కమిటీ వారి నిర్ణయం తీసుకుంటే వాళ్ళ నిర్ణయానికి మాత్రమే బాధ్యులు. బయట ఎవరు చెప్పినా ఏం లేదు, కమిటీ వారు అంటారు.
నువ్వు ఉన్నీలే, నువ్వు చూడు.
10:40, 11:15 ఎవరి జత వచ్చినా కూడా ఎవరికి వచ్చినా కూడా ఆ జత వాళ్ళు 10:15 రావాలా.
రారా వస్తుందిరా, వస్తుంది. నెట్ లేక కట్ అయిపోతుంది మీది.
ఓపెన్ చేయ ముందు కండ పెట్టు, కండ ఓపెన్ పెట్టు. మొత్తం మనం 11 అంటే దేవుడి చీటితో 11 నమోదు చేసుకున్న రైతులు 10 ఉంది. అయితే ఇంకోటన్నా, ఎవరైనా 11:15 సమయం చెప్పినా మనము 11:15 లోపల ఎవరైనా నమోదు చేసుకొని రైతు ఉంటే వాళ్ళకి అందుబాటు కట్టిస్తాం. ఆ తర్వాత దేవుడి చీటి అనేది ఎక్కడొస్తే ఆ స్థానం కట్టుకోవాలి వచ్చిన వాళ్ళు. అది ముందు వాళ్ళకి అవకాశం ఉంటుంది. ఓకే, మొదటిగా నమోదు చేసుకున్న వారు
11వ నెంబర్ చీటి 11:15కి వచ్చినా వాళ్ళకి ఆ నెంబర్ ఏదైతే దేవుడు వచ్చిందో వాళ్ళు అక్కడే అదే ప్లేస్లో కట్టిస్తాం. అది ఫస్ట్ రాని, లాస్ట్ రాని, మధ్యలో రాని, అర్థమైంది కదా?
ఆ ప్లేస్ మళ్ళీ ఆ నెంబర్ దాటితే మళ్ళీ లేదు, మళ్ళీ ఆ నెంబర్ వరకు వెయిట్ చేస్తాం.
అది ఒకటో నెంబర్ వచ్చిందనుకో మళ్ళీ ఆ నెంబర్కు మళ్ళీ.
మొదటిగా నమోదు చేసుకున్న వారు శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో వెన్నగల్ల వెంకట చైతన్య వారు. 6.
గుర్తుపెట్టుకుని లేట్ చేసుకోమాకండి.
శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో కేవీఆర్ బుల్స్ కైపా వెంకట రమణారెడ్డి సాయి లక్ష్మీరెడ్డి, వంగపాడు గ్రామం, బేస్తవారిపేట, ప్రకాశం జిల్లా. శ్రీ కాటమరాజ స్వామి ఆశీస్సులతో వల్లెల రాజారంగారెడ్డి గారు, ఆరవిడికోట గ్రామం, రాచర్ల మండలం, ప్రకాశం జిల్లా. 11:10 అందుబాటులో రావాలా? ఒకటో జతగా రావాలి. శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులతో పల్లెపైన నాగార్జున రెడ్డి, అక్కలరెడ్డిపల్లె గ్రామం, గిద్దలూరు ప్రకాశం జిల్లా.
నాగార్జున.
తొమ్మిదో జతగా రావాలి. శ్రీ అక్కదేవతల స్వామి ఆశీస్సులతో DNR BULLS Danduri Sriramulu గారు, కుంటగానిపల్లె గ్రామం, రాచర్ల మండలం, ప్రకాశం జిల్లా. గత సంవత్సరం యజమాని మచ్చిగారి విజయలక్ష్మీనాయుడు గారు, ఆకుడి గ్రామం, రాచర్ల మండలం. గని డేగా.
అన్న ఇటు పక్క.
లైవ్ వస్తా ఉంది, సైడ్ తీసి నీ ఫోటో పడతావు. 7 గని డేగా ఏడో జత. శ్రీ దత్తగిరి స్వామి ఆశీస్సులతో ఎస్బీఆర్ బుల్స్ షేక్ దత్తగిరి గారు, ఆరవిడికోట గ్రామం, రాచర్ల మండలం, ప్రకాశం జిల్లా. జకియా సుల్తాన్. 2. శ్రీ లింగమయ్య స్వామి ఆశీస్సులతో బిహెచ్కే బుల్స్ విజయలక్ష్మీ నాయుడు గారు, ఆకపడి గ్రామం, రాచర్ల మండలం. లింగా దుర్గా.
ఓ ఇటు పక్కకు రాను.
ఎనిమిదో జతగా రావాలి. శ్రీ వెంకటేశ్వర స్వామి పొలగొట్ల వెంకట ప్రణీత్ రెడ్డి గారు, తల్లుపాడు గ్రామం, తల్లుపాడు మండలం, ప్రకాశం.
దేవుని తరపున ఎప్పుడైనా కట్టుకోవచ్చు కదా, టైం లేదా?
ఐదు స్థానంలోనే. ఐదు లోపల ఐదు దాంట్లో పట్టుకోవాలి. అప్పుడు పట్టుకోవచ్చు ఐదో నెంబర్కి. ఫస్ట్ కాంచి ఒకసారి చదువున్నా. ఫస్ట్ కాంచి ఫస్ట్ ఎవరు వచ్చారు?
జరిగింది. డ్రాలో మొదటి జతగా శ్రీ కాటమరాజ స్వామి ఆశీస్సులతో వల్లెల రాజారంగారెడ్డి గారు, ఆరవిడికోట గ్రామం, రాచర్ల మండలం, ప్రకాశం జిల్లా. రెండవ జతగా శ్రీ దత్తగిరి స్వామి ఆశీస్సులతో ఎస్వీఆర్ బుల్స్ షేక్ దత్తగిరి గారు, ఆరవిడికోట గ్రామం, రాచర్ల మండలం, ప్రకాశం జిల్లా. జకియా సుల్తాన్. మూడవ జతగా శ్రీ రంగస్వామి ఆశీస్సులతో షేక్ బాషా గారు, పాపినేనిపల్లి గ్రామం, అర్ధవీడు మండలం, ప్రకాశం జిల్లా.
నాలుగో జతగా శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో కేవీఆర్ బుల్స్ కైపా వెంకట రమణారెడ్డి స్వామి ఆశీస్సులతో మామిళ్ళ శ్రీనివాసరెడ్డి గారు, అచ్చంపేట గ్రామం, అచ్చంపేట మండలం, ప్రకాశం జిల్లా. ఐదో జత దేవుడి. ఆరో జతగా శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో ఎల్లగల వెంకట చైతన్య కుమార్ గారు, బచ్చినపల్లి గ్రామం, బేస్తవారిపేట మండలం, ప్రకాశం జిల్లా. ఏడో జతగా శ్రీ లింగమయ్య స్వామి ఆశీస్సులతో బిఎస్కే బుల్స్ బచ్చిగారి విజయలక్ష్మి నాయుడు గారు, ఆకపల్లి గ్రామం, రాచర్ల మండలం, ప్రకాశం జిల్లా, గని డేగా. ఎనిమిదో జతగా శ్రీ లింగమయ్య స్వామి ఆశీస్సులతో బిహెచ్కే బుల్స్ బచ్చిగారి విజయలక్ష్మి నాయుడు గారు, ఆకపల్లి గ్రామం, రాచర్ల మండలం, ప్రకాశం జిల్లా, లింగారుద్ర వాళ్ళ వరుస పందెం. తొమ్మిదో జతగా శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులతో పల్లెబోయిన నాగార్జున గారు, అక్కనడిపల్లె గ్రామం, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా. 10వ జతగా శ్రీ అక్కయ్య స్వామి ఆశీస్సులతో డిఎస్ఆర్ దండూరు శ్రీరాములు గారు.